ఎట్లా పడుతుంది పాల రేట్? ఎట్లా పడుతుందన్నా? ఇప్పుడు మీరు ఇగో ఇక్కడ కనిపిస్తుంది, 4-5 లక్షలు పెట్టి ఆవులు తెచ్చిర్రు. పాల రేట్ ఎట్లా పడుతుంది మీకు ఇప్పుడు ప్రస్తుతం?
ఎట్లా పడుతుంది? 30 రూపాయలు పడుతుంది.
30 రూపాయలు. ఇట్లా పాలు.
ఇప్పుడు తగ్గించారు, 30 రూపాయలు పడుతుంది. ఇప్పుడు 2 రూపాయలు తగ్గినాయి. 2 రూపాయలు తగ్గేటాకల్లా SNF వస్తలేదు, అది వస్తలేదు, ఇది వస్తలేదు అని 2 రూపాయలు తగ్గించి ఇప్పుడు వాళ్ళు దించినాక ఇది ఇంకొక 2 రూపాయలు తగ్గింది, SNF వస్తలేదా అని.
కంపెనీ ఆల్రెడీ దించినట్టు నువ్వు పాల ధర. మళ్ళీ ఏం చేస్తారు? SNF వస్తలేదు, ఫ్యాట్ వస్తుంది అని చెప్తారా?
ఫ్యాట్ వస్తలేదు, SNF వస్తలేదు అని మళ్ళీ ఒక 30 రూపాయలే పడుతుంది ఇక. ఒక 38 అట్లా పడేది 30 పడుతుంది ఇప్పుడు.
8 రూపాయలు తగ్గిపోయింది.
మళ్ళీ ఇంకా పోసుకోమని మళ్ళీ బూతోళ్ళు అంటారు, కొన్ని పాలు పోసుకోము మేము అని.
ఎందుకు పోసుకోరంట పాలు?
బూతులలో ఎక్కువ అయినాయి అంట, పాలు ఎక్కువ అయినాయి అంట, పోసుకోరంట. అది.
ఇప్పుడు నువ్వు క్వింటల్ పాలు పోసావనా? రోజు క్వింటల్ పాలు పోసావు నువ్వు, మరి ఏం చేయాలి పాలు పోసుకోకపోతే?
నేను క్వింటలు పోయా, నేను పోసేటివి 15.
10 క్వింటల్ 5 ఎంతో నానా?
అది ఆ పాలు మాకు ఎక్కువైనాయి అని వాళ్ళు కంపెనీ వాళ్ళు.
మరి ఏం చేయాలి పాలు అవి?
ఇక మరి మేము ఐటెం చూసుకొని మేము అప్పులు చేసి ఆవులను తెచ్చుకుంటాము.
అవు.
డైరీలలో లోన్లు కూడా ఇచ్చారు.
ఇప్పుడు మీ డైరీలా పాలు ఎక్కువైనా పాలు పోసుకుంటున్నారు, మీకు లోన్ ఇచ్చిరా?
లోన్ ఇచ్చారు.
లోన్ ఇచ్చిర్రు.
లోన్ ఇస్తే 2 ఆవులు తెచ్చుకున్నాము. మహిళా గ్రూప్లో పెట్టి ఒక 2 ఆవులు తెచ్చుకున్నాము. అవి ఒక 4, 5 ఆవులు అయినాయి.
అవును.
ఆ 5 ఆవుల పాలు పోస్తే మాకు ఆ లోన్ కట్టనీకొచ్చు, ఈ మహిళా గ్రూపు అది కట్టనీకొచ్చు. నెల నెలకు అవి కట్టాలి మేము తప్పకుండా. ఇప్పుడు పాల రేటు తగ్గిపోయింది.
అవును.
ఇప్పుడు మరి మేము ఎట్లా కట్టాలి అవి ఆ పైసలు?
బూతైనా కడగాలి మళ్ళీ. మీరేమో లోన్ ఇచ్చిర్రు, లోన్ ఇచ్చి మమ్మల్ని చేతిలో
బూతోళ్ళు ఏమో పాలు ఉటగాయినాయి అని వాళ్ళు 2 రూపాయలు దించేసారు.
ఇప్పుడు
SNF రాక అది ఒక 2 రూపాయలు అద్దిగిపోయింది మొత్తము. ఇక మాకు ఇప్పుడు ఆ లోన్ కట్టలేకపోతున్నాము, ఈ లోన్ కట్టలేకపోతున్నాము. దానాలు ఏమో ఫిరేం అయిపోయినాయి, దానాల రేటు పెరిగిపోయింది.
దాని రేట్ పెరిగినాయా?
మాకు ఇప్పుడు కట్టనీకే మా తోటి అయితలేదు. ఇట్లున్నది మా పరిస్థితి.
అయితే లోన్ తీసుకురుగా మీరు. లోన్ సరే, రైతులకు అందరికీ లోన్ ఇచ్చిర్రు, వాళ్ళు కంపెనీ లోన్ ఇచ్చింది. మరి అడగలే వాళ్ళకి, మీరు లోన్ ఇచ్చిరా? మీకు లోన్ అయితే నెల నెల కట్టేది ఆటోమేటిక్ కడితే మరి
నెలకు ఆటోమేటిక్ మా ఖాతాలో పడంగానే అవి ఆల్రెడీ కట్ అయిపోతాయి. నెలకు 6,000 రూపాయలు అవి కట్ అవుతాయి. మహిళా గ్రూప్ అవి ఒక 7,000 అవి కట్ అవుతాయి. అవి పోంగా మాకేమన్నా 4-3 వేలు వస్తే అవి దానకు అవుతుండే. ఇప్పుడు దానకు లేకుండా అయినాయి, మాకు రూపాయి మిగలకుండా అయింది. ఇట్లా దించటాకల్లా 2 రూపాయలు దించటాకల్లా మా పరిస్థితి మేము ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి అయ్యింది.
అయితే ఇప్పుడు లోన్ తీసుకురు కానీ మీరు లోన్ తీసుకురు. ఇప్పుడు లోన్ అందరు రైతులకు లోన్ ఇచ్చారు. లోన్ ఇచ్చి పాలు దింపేసారు, అంతేనా?
ఆ లోన్లు బ్యాంక్ వాళ్ళు ఇచ్చారు, వాళ్ళు బూతోళ్ళు ఇయ్యలే.
బూకు దానికి టైప్ ఉంటుందా?
బ్యాంక్ వాళ్ళు వచ్చి ఇచ్చారు.
అవును, నువ్వు కట్టకపోతే నీకు బూతోడు అడుగుతాడా, బ్యాంకులో వచ్చి అడుగుతారా?
బ్యాంక్ వాళ్ళు వచ్చి అడుగుతారు, బూతోడు ఏం అడగడు.
ఇప్పుడు నీకు బూత్ తరపున ఇప్పించారు కానీ
బూత్ తరపున.
మరి పాలు బయట పోసుకోవాలి మీరు. ఇప్పుడు మీ బూత్లో పడతలేదు కదా పాలు, మీ రేటు పడతలేదు, నువ్వు పాలు ఎక్కువనే వద్దంటారు, మరి వేరే బూత్లో పోసుకోవాలి.
ఇప్పుడు సడన్ గా ఇక్కడ బంద్ చేసి ఇంకో దగ్గరికి పోతే ఈయనది ఏం ప్రాబ్లం ఉందో అని ఆడు పోసుకో.
ప్రాబ్లం ఏంది? అది కాదు, ఏజెంట్కి ఏం కావాలి?
పోసుకోకపోవడం.
పాల బూత్ బ్రోకర్కి ఏం కావాలి? ఏజెంట్కి పాలు కావాలి అని కమిషన్ కావాలి.
ఆ కమిషన్ కావాలి.
ఆడు కడిను.
ఈ బూతోళ్ళు కరెక్ట్ చేయాలి కదా.
కానీ నువ్వేమంటున్నావు అంటే వేరే బూత్కి వస్తే మళ్ళీ వేరే బూతోడు ఏమనుకుంటాడు అని ఫీల్ అవుతాడని నువ్వు అంటున్నావు.
ఆడు మాకు తక్కువ కట్టిస్తాడు, ఇంకా మరి ఆయనతో తక్కువ కట్టిస్తాడు.
ఎందుకు కట్టిస్తాడు అట్లా?
ఇప్పుడు వాళ్ళు
అందరికి పడ్డట్టే. ఇప్పుడు ఒక విషయం, అందరికి పడ్డట్టే నీకు కూడా పడుతుంది. అట్లే ఎక్కువ తక్కువ చేయనికి వస్తావు. ఒక రైతుకి ఒక లెక్క, ఒక రైతుకి ఎక్కువ, ఒక రైతుకు తక్కువ చేయనికి వస్తావు బూత్లలో.
వేరే బూత్ అంటే అట్లనే ఉంటది కదా.
ఇప్పుడు అన్నా ఇగో,
ఇవన్నీ ప్రైవేట్ బూతులు కదా.
ఇప్పుడు సరే, ఇప్పుడు నువ్వు వేరే బూత్లోకి పోయినావు అనుకో, 10 మంది వేరే బూత్లోకి పోయారు అనుకో. ఇప్పుడు నువ్వు ప్రస్తుతం పోసే బూత్ల నుంచి వేరే బూత్లకు పోయిరు 10 మంది కలిసి, 5 మందికి ఎక్కువ కట్టిస్తాడు, 5 మంది తక్కువ కట్టిస్తాడు ఏమన్నా?
ఆహా, ఇప్పుడు వాళ్ళ ఆసాములు ఇంతకు ముందు ఉన్న వాళ్ళకేమో ఒక లెక్క కట్టిస్తాడు. ఇప్పుడు సడన్ గా పోయిన వాళ్ళకు వేరే తక్కువ రేటు కట్టిస్తాడు.
అట్లా కూడా ఉంటుందా? కొత్త వాళ్ళకి తక్కువ, పాత వాళ్ళకి ఎక్కువ రేటు.
అవు.
ఆరు అయితేనేమో అక్కడికెళ్ళే పడుతుంది కాబట్టి ఇది అక్కడనే అదే లెక్క ఉంటుంది. ఇల్లు కట్టిస్తారు కాబట్టి ఇచ్చుంటారు.
ఇప్పుడు ఎట్లా ఫైనల్ ఎట్లా చేద్దాం అనుకుంటా మళ్ళీ నువ్వు?
ఇక ఫైనల్ ఏంది ఇప్పుడు, ఇక పరిస్థితి గిట్ల అయ్యింది మా పరిస్థితి. మమ్మల్ని ఆదుకునేటోడే వల్లేడు.
పాలు వేరేలో పోయాలి.
వేరే వాళ్ళకు పోస్తే నేను చెప్తున్నా కదా, ఇప్పుడు ఇంతకు ముందు ఉన్న ఆసాములు అతనికి ఏముంటదంటే వీళ్ళు ఇన్ని రోజులు మాకు పోయలేదు, ఇప్పుడు వచ్చిర్రు అని.
అవును, వస్తాము.
వాళ్ళకు
నీకేం కావాలి? సరే, ఆ పాల కొత్త పాల ఆనికి పాలు కావాలి, ఆనికి కమిషన్ కావాలి.
ఆయనకి కూడా అవసరం లేదు. ఆయనకి అవసరం లేదు.
ఇప్పుడు అవతల నుంచి అవసరం లేదా?
అవసరం లేదు.
అందరికీ ఇప్పుడు ఎక్కువ అవుతున్నాయి అనే కదా, అందరు కలిసి దించుతూనే ఉర్రు కదా. రూపాయి రూపాయి అందరూ ఒకరు ఇంకొకరు అందరు దించుతూనే ఉర్రు. వాళ్ళు అందరు అనుకుందే దించుతున్నారు ఆ ఇల్లు.
మరి బయట స్వీట్ హౌస్లో, ఆ హోటల్కి అక్కడ పంపించాలి పాలు.
స్వీట్ హౌస్లు అంటే ఇంతకు ముందు మనం సడన్గా తీసుకొని పోతే ఏ స్వీట్ హౌస్ వాడు పోసుకుంటాడు? ఆహా, జరకని కానీ ఊటకు కానీ ఇప్పుడు స్వీట్ హౌస్ వాడు పోసుకుంటాడా మన దగ్గర అప్పటిదప్పుడు? ఆయనకి ఇంతకు ముందు పోసే ఆసామి ఉంటాడు. అతన్ని కాదని మన దగ్గర పోసుకుంటాడా? మనం ఎక్కడ అమ్ముకుంటాము? నిత్య తాగేటివి కావు మనము. మనం అన్ని పాలు తాగుతామా? తాగితే మనకి వెళ్తుందా? వెళ్ళదు.
మరి ఎట్లా నా లాస్ట్కి ఎట్లా మరి ఎట్లా అంటారు రైతులు?
అనేది ఏంది, ఇప్పుడు మాకు 2 రూపాయలు ఎంతనో అది ఎక్కువ కట్టిస్తే ఈ పాలు మళ్ళా మాకు వద్దన.
ఇప్పుడు పాలు ఎక్కువైందని పాలు పోసుకుంటలేరా మీ తానా?
ఇప్పుడు మా దగ్గర పోసుకోమనే మాట మాట్లాడుతుర్రు ఇప్పుడు ఇంకా. రోజు 2 లీటర్లు మీరే ఇంటికి తీసుకుపోవాలి అనే మాటకు వచ్చిర్రు.
రోజుకి 2 లీటర్లు. 10 లీటర్లు పోస్తే 2 లీటర్లు ఇంటికి తీసుకుపోవాలి.
ఇంటికి తీసుకుపోవాలి.
ఏం చేయాలంట తీసుకుపోవాలి అవి? దాని పైసలు ఎవడు కట్టిస్తాడు?
అవి మీరు తాగాలి.
పైసలు మళ్ళా?
పైసలు ఎవడు ఇంకా?
పైసలు ఏం లేవు, ఇంకా లాస్ ఇంకా 2 లీటర్లు.
లాసు.
మరి అసంటప్పుడు మీకు బ్యాంక్కి సంబంధం ఉండదు, పెట్టొద్దు అట్లా. మీరు లోన్ తీసుకునేటప్పుడు ఏం చేయాలి? ఏం సంబంధం ఉన్న కంపెనీకి మాకేం చెప్పాలి, మధ్యలో వేరేనికి ఎందుకు సంబంధం?
ఇక అట్లా ఎవరు అడగలే, అప్పుడు ఆ పరిస్థితి రాలే కదా, అట్లా వచ్చి ఉంటే అడుగు.
ఇప్పుడు లోన్ తీసుకుర్రు, ఇప్పుడు లోన్ తీసుకుర్రు కదా, నువ్వు నీ కంపెనీ నీకు ఇచ్చిన లోను నువ్వు తీసుకున్నావు. ఏమన్నా ఉంటే లోన్ విషయం కంపెనీకి రైతుకే సంబంధం ఉండాలి, వేరే కంపెనీకి సంబంధం పెట్టుకోవద్దు.
పెట్టలే, మనిషికే పెట్టి.
అట్లా పెట్టలే, మనిషికే పెట్టారు.
ఇప్పుడు మనిషికి ఆ కంపెనీకే సంబంధం ఉండాలి.
బూతుకు వాళ్ళ కంపెనీకి ఆ బ్యాంకుకు సంబంధం లేదు. వాళ్ళు మాకే సంబంధం, రైతుకే సంబంధం పెట్టారు.
ఎట్లా మరి, ఎట్లా చేస్తారు, ఎట్లా చేస్తారు రైతులు?
ఎట్లా చేసేది ఏముంది?
మీరు ఎట్లా అనుకుంటారా అన్నా? మీరు ఎట్లా అనుకుంటారా అన్నా? అన్నా?
మేము ఎట్లా అనుకునేది ఏముంది, ఆ 2 రూపాయలు పెంచకుండా ఉంటే మాకు సరిపోతుంది, లేకపోతే చాలు. ఒక్క బూత్ కాదు, ఇవన్నీ అట్లే చేస్తున్నాయి. నాకు అట్లా.
ఇప్పుడు రేటు పెంచాలంటావు నువ్వు గిడంగా?
అయినా రేటు పెంచకున్నా సరే, ఆడికే ఉన్నా కానీ అట్లే నడిపించినా అయిపోతుంది.
ఇప్పుడు ఎంత వస్తుంది ప్రజెంట్ అన్న? ఎంత పడుతుంది బిల్ నీకు?
30 రూపాయలు.
30 రూపాయలే. మరి వాళ్ళు బయట అమ్మితే 70 రూపాయలకి అమ్ముతారు అన్న బయట చిల్లరా?
అమ్ముతురు కానీ ఆ బూతులో అయితే 30 రూపాయలు వస్తుంది.
ఏ బూత్ అన్న మీది?
ఇది హడ్సన్.
Hudson company.
ఇక అదే అందులోనే లోన్ ఇచ్చిర్రు. లోన్ ఇస్తే ఒక ఈ ఆవులు తెచ్చినాము.
లోన్ ఇచ్చి ఇరకబెట్టిర్రు మిమ్మల్ని.
ఇప్పుడు ఎక్కడ కాకుండా.
లోన్ ఇచ్చి ఇరకబెట్టిర్రు మిమ్మల్ని.
అవు.
అంతే నానా? ఇప్పుడు లోన్ ఇచ్చి మిమ్మల్ని ఇరికిచ్చిర్రు లోన్లా.
ఇరికినట్టే ఇప్పుడు.
మీకు లోన్ ఇచ్చి ఇరకబెట్టిర్రు వాళ్ళు. పాలు ఎవరిని పోసుకోకుండా బయట పాలు నాకే వేయాల్సి వచ్చిందాకా, 5-6 ఏళ్ళ దాకా బూత్ అది తేరిన దాకా నువ్వు ఆనికే ఇవ్వాల్సి వస్తుంది. ఇప్పుడు నువ్వు 5 లక్షలు లోన్ తీసుకున్నావానా, ఆనికే పాలు పోయాలి ఇక నువ్వు 5-6 ఏండ్లు లోన్ తేరిన దాకా.
పోయాలి.
ఇప్పుడు మొత్తానికి ఇరికిచ్చిర్రు మిమ్మల్ని. అంతేనా?
అంతే.
ఇప్పుడు మరి ఎట్లానా ఆవులు ఎట్లా మరి, ఆవులు అమ్ముతావా ఎట్లా మళ్ళీ?
ఇక అమ్ముకోవాల్సిందే మరి.
ఆవులు అమ్మాలనుకుంటా ఎట్లా ఉంచుకుంటా మళ్ళా రేటు పెరిగిందాక?
అమ్ముకోవాల్సిందే మరి ఇక ఆవులు.
అవును, రేటు.
ఆ పైసలు అయితే తీరాయి. ఆవులు అమ్ముకుంటే ఇప్పుడు ఉత్త ఆవులు ఎవరు తీసుకుంటాడు?
ఇప్పుడు ఆవులు అమ్ముకుంటా మళ్ళీ లోన్ తీరుపుతా మళ్ళీ ఆవులు అమ్ముకొని?
నీ లోన్ ఎక్కడ తీరుతా? తీరదు.
ఇప్పుడు ఆవులు అమ్మి లోన్ కట్టాలన్నా కానీ లోన్ తీరదు అంటున్నావు నువ్వు.
తీరదు.
మరి ఎట్లానా?
తీరదు.
ఇప్పుడు బూత్లో అదే కాదు, ఇప్పుడు బూత్లో లోన్ తీసుకున్నారు కదా మీరు, ఏమన్నా కుదబెట్టరా ఏమన్నా? డాక్యుమెంట్స్ ఏమన్నా అడిగిరా?
ఏం అడగను.
పొలం ఇల్లు ఏమన్నా అడుగుతారు కానీ కొంతమంది అడుగుతారు. ఒక 10 లక్షలు, 5 లక్షలు లోన్ కావాలంటే ఇల్లు పత్రాలు కుదబెట్టాలి, ఇంట్రెస్ట్ తక్కువ అంటారా? అట్లా ఏమన్నా చేసిరా నీకు?
ఏం చేయలే, ఏం చేయలే. అదేం లేదు.
ఎట్లా అంటారా? నువ్వు ఎట్లా అంటావానా ఫైనల్గా? ఎట్లా నా మొత్తానికి లోన్ తీసుకొని ఇరకబెట్టారు మిమ్మల్ని?
ఇక లోన్ తీసుకొని ఇప్పుడు ఇరికిపోయినట్టే. ఏంటంటే ఆడు రూపాయి, 2 రూపాయలు, మొన్న 1 రూపాయి తగ్గించిండు, నిన్న 1 రూపాయి తగ్గించిండు. మళ్ళీ ఇప్పుడు ఏం పాలు పోసుకోపోర్రి, 2 లీటర్, లీటర్ ఇంకా పోసుకోపోమని అన్నారు. కానీ ఇంకా పోస్తలేరు. కానీ ఇక పోస్తే కాదు అది ఇది అని అన్నాం మేము. ఇక అంత కాడికే.
ఎంత కాడికి?